హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు హేమస్వప్న. ఈ పొద్దు బెండకాయలు పులుసు చేస్తున్నాం ఫ్రెండ్స్.
తెల్లవాయలు,
తెలవాయలు, ఎర్రగడ్డలు,
తగినంత పసుపు, ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఇడ్లీకి తగినంత ఉప్పు, కొన్ని మంచినీళ్ళు. టమోటాలు పెద్ద పెద్ద అయితే ఒక నాలుగు టమోటాలు వేస్తే బెండకాయ పులుసుకు సరిపోతుంది. దీంట్లో చింతపండు కూడా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. బెండకాయ ఎంతన్నా బాగా ట్రై చేసినా కానీ కొద్దిగా బంక సాగుతుంది, సాగకుండా కొంచెం కొద్దిగా పెరుగు కూడా వేస్తారు కొంతమంది. గోళం పెట్టేసి ఈ పొయ్యి కూడా వెలిగిద్దాం, రెండు గబాన్ అయిపోతాయి. ఈ పక్క గోళం పెట్టేసి
ఎంత నూనె
ఈ పక్క బెండకాయలు ఇప్పుడే నూనె వద్దులే, కొద్దిగా కరివేపాకు, తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, కొన్ని ఆవాలు. చూడు దీంట్లో నూనె వద్దు, ఫస్ట్ బెండకాయలు వేసుకొని వేయించుదాం కొద్దిగా. టమోటాలు,
అంటే ఈ వార పులుసుకి ఆ వార బెండకాయలు తెచ్చుతున్నావమ్మా. అదే నేనేమని
బెండకాయలు మామూలుగా అయితే ఈ బెండకాయలు బంక రాకుండా ఉండేదానికి మసాలాలో పెరుగు కూడా వేస్తారు. మా నేను పెరుగు అయితే వేయలేదు, చింతపండు కూడా వేయలేదు.
సింహం నిద్రపోతున్నాడు ఫ్రెండ్స్, లోహిత్.
బాగా వేగినాయి ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా నూనె వేసి దీనిలో కూడా కొద్దిగా సాల్ట్ వేయాలి, కొద్దిగా దీనికంతా బెండకాయలకు పట్టేదానికి మాత్రమే.
అయితే ఇంకో కొంతసేపు ఒక పదే పది నిమిషాలలో రెడీనమ్మా.
పది నిమిషాలలో అయిపోతుంది.
నాన్న మబ్బు చింతపల్లెకి పోతున్నాడు ఫ్రెండ్స్. ఆటో మబ్బు చింతపల్లెకి పోతుంది ఫ్రెండ్స్.
అదో అదిగోండి ఫ్రెండ్స్, అదిపోతుంది.
ఈ నూనె వేసి బాగా మగ్గినాక ఈ దీనిలో మసాలా వేద్దాం. ఇవి కూడా బాగా మగ్గేసినాయి టమోటాలన్నీ. మసాలా ముందుగా అడిచి పెట్టుకున్న మసాలా.
రెండు
బెండకాయ పులుసులో కూడా రెండు గుడ్లు కూడా వేసి చేసుకుంటాం ఫ్రెండ్స్. నువ్వు చాలా మంది బంక సాకుండా ఉండాలని పెరుగు వేస్తారు నాన్న. పెరుగు ఏం అవసరం ఉండదు. ఇంకా బెండకాయలే నూనెలో ఏం చేస్తే ఇంకా దీనిలోకి బంక ఎక్కడ ఉంటుంది, అంతా పోయి ఉంటుంది సన్నగా.
బంక పోయి కొంచెం బాగుంటుంది.
ఇంకా ఈ ఇది అనేది గుజ్జు గుజ్జుగా మనం బాగా కొద్దిగా ఉడకనిచ్చి మళ్ళీ బెండకాయలు తీసి దీంట్లో వేస్తే ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే, పచ్చివాసన రాకోకుండా.
అయిపోయినట్టేనమ్మా.
ఒక ఐదు నిమిషాలు తర్వాత ఇవి అన్నీ బాగా వేగినాయి కదా, దీంట్లోకి బెండకాయలు. ఆల్మోస్ట్ కూర అయితే ఉడికింది,
ఆల్మోస్ట్ కూర రెడీనమ్మా.
రెడీ అయింది చూడు. బెండకాయ బంక కూడా లేదు, బాగుంది సాకోకుండా.
గుడ్లు వేసుకోవాలమ్మా.
రెండు సార్ మూడు సార్లే ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లు.
అంటే ఫ్రెండ్స్ మీకు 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 నచ్చి మీకు గుడ్లు కాదు వేసుకోవాలనుకున్నారనుకో ఫ్రెండ్స్, మీకు ఎన్ని కావాలంటే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్ గుడ్లు.
నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
లాస్ట్లో కూర అయినాక కొత్తిమీర కరివేపాకు అన్నీ వేస్తే భలే ఉంటుంది కదమ్మా, టేస్ట్ కూడా బాగుంటుంది.
వేడి వేడి బెండకాయల కూర రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా ఇలా ట్రై చేసింటే ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి.